దర్శనం మాత్రమే. స్వామిని మదిలో ఏదించి స్వామి కోసం తప్పించి ఎంతో గంటలు లైన్లో వెయిట్ చేసి స్వామి స్వామి అనుకుని ఆ తాపత్రయంతో దర్శనం చేసిన వాడు ఎవడున్నాడో వాడిది నిజమైన దర్శనం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అదే విధానంగా ఇక్కడ ఈ స్వామిని చేరడానికి అమ్మవారితో ఆయన ఆ మాట చెప్పాడు. అలాగ ప్రకృతి మీకు సహకరిస్తే మీరు లోపలికి వెళ్ళండి, నందుడు కూడా మీకు అడ్డం చెప్పడు, అంటే కృష్ణుడి యొక్క తండ్రి కూడా మీకు అడ్డం చెప్పడు, మీరు వెళ్ళొచ్చు అని. అయితే అమ్మవారు ఏం చెబుతుందంటే ఎవరి బాధ్యతను వారు స్వీకరించాలి. మీరు ఆ మణి మకుటములు ఉన్నటువంటి తలుపుని మీరే తెరవండి, మీరు వెళ్ళి చెప్పండి గోదావృతం వచ్చిందని, ఆ తర్వాత మేము లోపలికి వెళ్తాము అని చెప్పి అమ్మవారు తెలియజేస్తుంది. అంటే ఇంకనైనా మాలో ఏమైనా మాలిన్యాలుంటే వాటన్నిటినీ కూడా మీరే సరిచేసి మమ్మల్ని లోపలికి పంపాలి అని చెప్పి మనకు అమ్మవారిలో తెలియజేస్తుంది. ఒక పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు మనలో ఆవేశాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ మరొక వ్యక్తి పక్కన వచ్చి లోపలికి వెళుతున్నావు, జగత్తును శాసించేటువంటి పరమాత్ముడు ఉన్నాడు, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, లేదా రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడు అని ఎలాగైతే మనం చెబుతూ ఉంటామో పిల్లలకి కానీ మన దగ్గర తోటి సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా చెబుతూ ఉంటామో, ప్రతి గర్భాలయం దగ్గర ద్వారపాలకుడు ఒక చూపుడు వేలు చూపిస్తూ ఉంటాడు. ఆయన భంగిమ ఒక కాలు పక్కకు పెట్టుకుని మరొక చేత్తో గద పట్టుకుని ఒక చేత్తో ఇలా చూపుడు వేలు చూపిస్తూ ఉంటాడు. నీ కామ క్రోధ లోభమోహ మదమాత్సర్యాలన్నీ గుడి బయటే వదిలిపెట్టేసి ఒళ్ళు దగ్గర పెట్టుకుని వినయంతో జగత్తును శాసించేటువంటి స్వామి ముందుకు వచ్చి శిరస్సు వంచి నమస్కరించు, అలాగైతేనే నీవు లోపలికి రా, లేకపోతే నిన్ను శిక్షిస్తా అని చెప్పడానికి ఈ చూపుడు వేలు అనమాట. ఎవరినైనా కూడా మనం కోపం రాగానే ఏం చెప్తాం, చిటికేదో చూపుడు వేలు చూపిస్తాం, జాగ్రత్తగా ఉండాలి. అలాగా నా స్వామి దగ్గరికి వస్తున్నావు కాబట్టి నువ్వు ఇవన్నీ కూడా నియంతలాగా నియంత దగ్గరికి వచ్చినప్పుడు నీవు నియమితమై రావాలి అని చెప్పి కట్టుదిట్టం చేయడానికే ఆ యొక్క ద్వారపాలకులు భంగిమలు అక్కడికి ఉంటాయి. మనం ఎప్పటికీ తిరుపతికి వెళ్ళినప్పుడు సజీవ స్వరూపంగా రెండు ప్రాణమూర్తులు రోడ్డు మీద ఉంటాయి. మన కార్లు దాటుతూ ఉంటే 9 అడుగుల సాలగ్రామ శిలలు, జయ విజయలు, వైకుంఠం తిరుపతిలోకి ప్రవేశిస్తున్నాం, ఇక్కడ ఎంతో వినయంతో నడుచుకుని స్వామి దర్శనం చేసుకుని వెళ్ళాలని ఎంత పెద్ద పెద్ద చూపుడు వేళ్లు మనం సూచిస్తూ ఉంటాయి. సహజంగా అందరం ఏం చేస్తామంటే కార్ల మధ్యలో పెట్టిన బొమ్మలు అనుకుని దాటుకుంటూ వెళ్ళిపోతాం. ప్రధానంగా వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని తిరుపతి కొండెక్కిన మనం అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ప్రతి రాజగోపురం ముందర ద్వారపాలకులు ఉంటారు, ప్రతి గర్భగుడి ముందు ద్వారపాలకులు ఉంటారు. ఈ యొక్క ద్వారకాపలా ఉన్నటువంటి దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం ఒక్కొక్క మెట్టెక్కుతున్నప్పుడు లేదా ఒక్కొక్క దారి దాటుతూ ఉన్నప్పుడు మనలో ఉన్న మాలిన్యాలను తీసివేస్తారు. సప్త సముద్రాలు దాటుతున్నప్పుడు ఆంజనేయ స్వామి వారిలో కూడా కొన్ని మాలిన్యాలు ఉన్నాయి. ఆ మాలిన్యాలన్నీ తీయడానికి ఏం చేశారు, ఒక చోట రాక్షస